కలెక్షన్ వైజ్ అయితే నార్త్లో చింపేస్తుంది. ఇక్కడ మనకు థియేటర్ ఏరియా తెలిసిందే కదా. సో మెల్లిమెల్లిగా day by day, day by day maybe increase అవ్వచ్చు థియేటర్స్ అయితే. 100% ఎవ్రీ ఫ్యామిలీ చూస్తారు. మౌత్ టాక్ అయితే గట్టిగా స్ప్రెడ్ అవుతుంది సినిమాకి. చెప్పలేమన్నా, గుంటూరు కారం రేపు రిలీజ్ కాబట్టి అది మనకు అంటే నైట్ షోస్ పడ్డాక తెలుస్తుంది దాని టాక్ ఏందో. మరి రాజకీయాలు కూడా నడుస్తూ ఉన్నాయి కాబట్టి థియేటర్ విషయంలో మనకు తెలియదు అన్న. ఆదిపురుష్ కంపారిజన్ కూడా వద్దన్న. 600 కోట్లు 60 కోట్లు అసలు ఎక్కడ ఏ లెవెల్లో తీసిండంటే ఈయనకు 600 కోట్లు ఇచ్చుంటే అవతార్ కూడా పనికి రాకుండా తీస్తాడేమో, ఆ లెవెల్ ఉంది సినిమా. చాలా బాగుందన్న, చాలా బాగుంది. Worth it, everyone must watch. Families అందరూ పిల్లలు తీసుకుని కానీ అస్సలు లేదన్న. నేను ఏమంటున్నా, ఆదిపురుష్ 600 పెట్టినా తెలిసిపోయింది, కానీ ఇందులో 60 కోట్లు పెట్టినా ఎక్కడ కూడా కనిపించదు. ఏదో చిన్న చిన్నవి ఉంటాయి, బట్ మనం దాన్ని ఇంకా పట్టి పట్టి చూడకుండా నార్మల్గా మంచిగా చూస్తే ఎవ్రీథింగ్ is super అన్న. తేజ సజ్జా యాక్టింగ్ ఎక్కడ కూడా యాక్టింగ్లో కనిపించలేదు అన్న. తేజ సజ్జా కనిపించలేదు ఎక్కడైనా, మొత్తం క్యారెక్టర్ కనిపించింది సినిమా మొత్తంలో. 100% ఎక్కడ కూడా తీసి పడేయకండి సినిమాను అసలు. అంటే పోదు కూడా, ఎవరు ఎంత నెగిటివిటీ స్ప్రెడ్ చేసినా మౌత్ టాక్ వచ్చేస్తుంది, ఫ్యామిలీస్ కనెక్ట్ అయిపోతారు, పిల్లలు కనెక్ట్ అయిపోతారు, అందరూ చూస్తారు. 100% హిట్ అవుతుంది. Sure shot blockbuster, no doubt. Thank you.
మళ్ళీ ఎవరు తీయలేరు కూడా ఇలాంటి సినిమా. ఆది పురుష అవి ఎందుకు పనికిరాదు. చాలా బాగుంది.
ఏం నచ్చింది మేడం సినిమాలో ఎక్కువ మీకు? ఏం నచ్చింది మేడం సినిమాలో?
అంతా నచ్చింది, A to Z అంతా నచ్చింది.
అంటే ఆది పురుషు ఇది బాగుందా, ఆది పురుషు బాగుందా?
ఆది పురుష బాగోలేదు, ఇదే బాగుంది.
ఇదే బాగుంది.
అసలు ఆది పురుష అలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. డిఫరెంట్గా అయిపోయింది ఆ మూవీ.
ప్రశాంత్ వర్మ డైరెక్షన్ ఎలా ఉంది మేడం?
చాలా బాగుందండి, చాలా బాగుంది.
తేజ ఎట్లా, తేజ యాక్టింగ్ ఎలా ఉంది?
బాగా చేశాడు, చాలా బాగా చేశాడు అబ్బాయి.
Thank you.
మళ్ళీ లైఫ్లో.
చాలా బాగుంది. విఎఫ్ఎక్స్ కూడా చాలా బాగుంది. ఎంత ఇచ్చినా తక్కువే, చాలా బాగుంది. అసలు క్లైమాక్స్ అయితే టూ మచ్, పిచ్చి ఎలివేషన్.
నా బాబు ఫేస్ కనిపించట్లే కిందికన్నా ఆర్టీవీ.
గ్రాఫిక్స్ చాలా బాగున్నాయి, స్టోరీ చాలా బాగుంది, ఎలివేషన్స్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్, చాలా బాగుంది. Thank you.
Teja అలా అవుతాడని, బట్
ఆదిపురుష్ కంపేర్ చేస్తే బాగా
కాంతార మించి ఉందా భయ్ ఆ మూవీ? కాంతార
అట్లా కంపేర్ చేసుకోలేమన్నా, అదేం స్పెషల్.
క్లైమాక్స్ దానికన్నా బాగుంది అంటుండ్రు భయ్యా.
బాగుందన్న, మస్తుందన్న.
బెస్ట్ సీన్ అంటే ఏం చెప్తారు?
క్లైమాక్స్.
క్లైమాక్స్.
బీజిఎం స్కోర్ ఎలా ఇచ్చారు?
మస్తుంది. అన్నిటికంటే హైలైట్ అంటే రవితేజ.
భయ్యా 22nd Ayodhya open అవుతుంది కదా, అయోధ్య ఓపెన్ అవుతుంది కదా, ఆ రోజు హనుమంతుడు వచ్చినట్టేనా ఈ మూవీతోని?
చూడండి, చూసి తెలుసుకోండి. సస్పెన్స్ ఏమన్నా ఇచ్చారా అన్న మూవీలో? సస్పెన్స్ ఉందా?
చాలా ఉంది, చాలా ఉంది.
అన్నిటికంటే రవితేజ అన్న highlight, voice highlight.
Voice over is so highlight.
Chiranjeevi గారి రోల్ ఏంది భయ్యా? Thanks, ఆయనది ఎంట్రీ చేశారు కదా.
రిఫరెన్సెస్ ఉన్నాయి తప్ప.
Like it's fan boy references లాగా.
Hanuman character ఏమైనా రివీల్ చేశారా మూవీలో?
లేదు లేదు, 2025 వరకు వెయిట్ చేయాలి.
ఓకే.
తప్పకుండా. ఈరోజు ఎందుకు నాకు చెప్పాల్సింది అనిపించింది చెప్తా ఉన్నాను. గతంలో ఆదిపురుష సినిమా చూసినప్పుడు కూడా నేను ఎవరికి ఇవ్వలే. ఈ సినిమా మట్టుకు చాలా అద్భుతంగా ఉంది. కుటుంబ సమేతంగా చూడండి, తప్పకుండా చూడండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ ప్రొడ్యూసర్ గారు వీళ్ళను ఎవరైతే ప్రొడ్యూసరు డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఈ నిర్మాత అసోసియేషన్ మేము ఒకటే విన్నవించుకుంటా ఉన్నాము. ఈ మూవీ ప్రతి ఒక్క పేదవాడు చూడాలి. కానీ ఇది కేవలంలో ఒక ఉన్నతమైన టాకీస్లో విడుదల చేస్తూ ఉన్నారు. గ్రామ స్థాయిలో పట్టణాల్లో కూడా చిన్న చిన్న టాకీస్లో కూడా విడుదల చేయాలని కూడా కోరుకుంటా ఉన్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరు చూడాలి. కొంతమంది అత్యధికంగా డబ్బులు పెట్టి చూడలేరు. చిన్న 100 రూపాయలు 50 రూపాయలు పెట్టి చూడాల్సినటువంటి జనాలు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రతి టాకీస్ స్క్రీన్ ఇవ్వాలని కోరుతా ఉన్నాం.
సార్ క్లైమాక్స్ 10 నిమిషాలు.
మైండ్ బ్లోయింగ్ అన్న యాక్టింగ్ అయితే మైండ్ బ్లోయింగ్, ఫెంటాస్టిక్, సూపర్ అన్న. అన్న అమ్మా రవితేజ్ అన్న నిజంగా సంక్రాంతికి రాలే రాలే అంటున్నావు, వచ్చేసినావు కదన్న ఈ సినిమాతో. నిజంగా వేరే లెవెల్ ఉందన్న కాంబినేషన్ కానీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీ అందరి పక్కా నచ్చేసింది. చాలా ఉన్నాయి సినిమాలో, పక్కా చూడండి అన్న. అన్న అది మేము చెప్తే ఎట్లా అన్న, మీరు చూడండి సీన్లో వచ్చి థియేటర్లో చూడండి, పక్కా మీరు అందరు పక్కా సాటిస్ఫై అవుతారు. ఎంతైనా పెట్టండి, మీ పక్కా నచ్చే సినిమా హనుమాన్ అయితే సంక్రాంతికి. Thank you అన్నా. నిజంగా మామూలు గూస్ బంప్స్ కాదన్న, చెప్తున్నా కదా, అసలు వేరే లెవెల్ తీసి ఇరుగా తీసేసిండు అన్న సినిమా అయితే. ప్రశాంత్ వర్మ కాదు, ప్రశాంత్ నీల్, ఇంకో ప్రశాంత్ నీల్ వచ్చిండు, టాలీవుడ్ ప్రశాంత్ నీల్, మన ప్రశాంత్ వర్మ. Thank you అన్న. నిజంగా సంక్రాంతి బ్లాక్ బస్టర్ కాదు, సంక్రాంతికి స్టార్టింగ్ ఈ సినిమాతో అయ్యింది, ఎక్కడికో వెళ్ళిపోయింది అన్న ఈ సినిమా మాత్రం. Thank you.